ఎప్పుడు కూడా Kadiri police station crime against women and చిల్డ్రన్లో first ప్లేస్లో ఉంటుంది. సో టాప్ ఫైవ్ స్టేషన్లో కదిరి ఫస్ట్ ప్లేస్లో ఉండటం వలన దీనికి కారణాలు ఏంటని చెప్పి మనం విశ్లేషించడం జరిగింది. ఎక్కువగా ఉమెన్ మిస్సింగ్, పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయిలు ఎక్కువగా మిస్ అయ్యి వెళ్ళిపోవడం, ఆ తర్వాత మ్యారీడ్ ఉమెన్ కూడా కొంతమంది మిస్సింగ్ కేసెస్, హస్బెండ్ హెరాస్మెంట్లు, డైర్ డైవర్స్ ఇస్తా అని చెప్పి బెదిరిస్తున్నారని చెప్పి, అలాగే ఇలా రకరకాలైన హెరాస్మెంట్స్ ఎక్కువగా, కంప్లైంట్స్ ఎక్కువగా రావటం, అండ్ ఫ్రీ రిజిస్ట్రేషన్ కూడా ఇక్కడ చేస్తున్నాం. ఏ కంప్లైంట్స్ కూడా దాచిపెట్టడం, వాళ్ళు సపరేట్ చేయడం లేదు. సో అందువలన కొంచెం క్రైమ్ ఎక్కువగా ఉన్నట్టు కనిపించడంతో మనం మహిళలకి ఉపయోగకరంగా ఉంటుందని ఈ ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ని కూడా ఇదే కార్యక్రమంలో భాగంగా తీసుకురావాలని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం నేను డిసైడ్ అయితే అనుకోవటం అయితే జరిగింది, కానీ దీన్ని మొత్తాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేసినటువంటి ఎస్డిపిఓ గారు మరియు వాళ్ళ సిబ్బంది, inspector Kadiri town and other inspectors and officers అందరూ కూడా చాలా కృషి చేశారు దీన్ని ఈ విధంగా తీసుకురావడానికి. నిజానికి జిల్లాలో ఇది రెండవ కమాండ్ కంట్రోల్. మొదట మడకశిరలో ఏర్పాటు చేసాము. మడకశిర కంటే ఇది చాలా పెద్దగా, ఇంకా ఎక్కువ అడ్వాన్స్గా ఫీచర్స్తో బాగా చేశారు. ఇంకా హిందూపూర్, పుట్టపర్తి, ధర్మవరం చేయాల్సి ఉంది. అయితే మామూలుగా అందరూ ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు కదా, కానీ ఇక్కడ రచ్చ గెలిచి ముందు తర్వాత ఇంట్లో గెలవాలనుకుంటున్నాం. ఏంటంటే డిస్ట్రిక్ట్ కమాండ్ కంట్రోల్ ఇంకా ఎస్టాబ్లిష్ చేయాలి. District command control already equipment కూడా అంతా రావడం జరిగింది. దానికోసం ట్రంప్ షూలే కంపెనీ వాళ్ళు ముందుకొచ్చి డిస్ట్రిక్ట్ కమాండ్ కంట్రోల్ కూడా ఎక్విప్మెంట్ ఇచ్చారు. ఇవన్నీ కూడా గవర్నమెంట్కి రిక్వెస్ట్ పెట్టి గవర్నమెంట్ పర్మిషన్ ఆల్రెడీ తీసుకోవడం జరిగింది.